హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. మీకు తెలుసా, వేసవిలో దాహాన్ని తీర్చడానికి మంచినీరు కన్నా మజ్జిగ బాగా ఉపయోగపడుతుందని? మజ్జిగను చాలా మంది లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ అందులో ఉండే పోషకాలు, తాగితే కలిగే ప్రయోజనాలు తెలుసుకుంటే రోజుకు కనీసం ఒక గ్లాసు మజ్జిగనైనా త్రాగుతూ ఉంటారు. మజ్జిగ జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, కడుపులో మంటను తగ్గిస్తుంది, అలానే ఎసిడిటీ, గ్యాస్, అలసర్ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మజ్జిగ తాగడం వల్ల జీర్ణశక్తిని పెంచుతుంది. మజ్జిగను రోజు తాగడం వలన హై బీపీని తగ్గిస్తుంది, అలానే షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేస్తుంది. మరి రోజు ఒకే విధంగా మజ్జిగను తాగితే బోరు కొడుతుంది కదండి. అలా కాకుండా పొడిని కలుపుకొని త్రాగితే ఒక గ్లాస్ తాగేవారు 2-3 గ్లాసులు తాగేస్తారు. మరి లేట్ చేయకుండా మజ్జిగలో కలుపుకునే పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని పెనంలోనికి ఒక కప్పు ధనియాలను అలానే ఒక కప్పు జీలకర్రను వేసుకోవాలి. ధనియాలు మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. కొత్తిమీర మొక్కలను సాగు చేస్తే వచ్చినవే ధనియాలు. ధనియాలను తరచుగా తీసుకోవడం వలన బరువు తగ్గుతారు, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, అలానే లివర్ ఆరోగ్యంగా ఉంచుతుందండి. ఇవే కాదండి, ఈ ధనియాలను మనం తరచుగా తినడం వల్ల చాలా ఆరోగ్యాలు ఉంటాయి. అలానే జీలకర్రతో కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. జీలకర్రలో విటమిన్ ఈ ఉండడం వలన చర్మాన్ని ఆరోగ్యంగాను ప్రకాశవంతంగా ఉంచుతుంది. జీలకర్ర మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. అలానే తరచుగా జీలకర్ర నీళ్లను త్రాగే వారికి రక్తపోటు అదుపులో ఉంచుతుంది. నేను కేవలం జీలకర్రలో 2-3 మాత్రమే చెప్పానండి. మరి ఇంకా జీలకర్రలో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీటిని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని వీటిలో ఉన్నంత పచ్చిదనం అంతా పోయి ఇవి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా చక్కగా వేగిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఇదే పెనాన్ని స్టవ్ మీద ఉంచుకోవాలి. ఒక కప్పు కరివేపాకుని అలానే ఒక కప్పు పుదీనా ఆకులను వేసుకోవాలి. కరివేపాకుని వేసుకునేటప్పుడు కరివేపాకును 2-3 సార్లు బాగా కడిగి ఇందులో ఉన్న తడంతా ఆరిపోయిన తరువాత మాత్రమే వేసుకోవాలి. కానీ పుదీనాను కూడా నీళ్లతో 2-3 సార్లు బాగా కడుక్కొని నీడలో ఒక రోజంతా ఈ పుదీనా ఆకులను ఎండబెట్టుకొని తీసుకోవాలి. కరివేపాకులో B12, vitamin E ఉంటాయండి. కరివేపాకు కళ్ళకే కాదండి, జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కరివేపాకులో ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జుట్టు రాలకుండా అలానే కుదుళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి కరివేపాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. పుదీనా ఆకులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఇవి సాధారణంగా ఆరోగ్యానికి మంచివి. పుదీనా ఆకులను ఎక్కువగా తినడం వలన తలనొప్పి తగ్గుతుంది. పుదీనా ఆకులను నూరుకొని జుట్టుకు పట్టిస్తే ఒత్తుగా పెరగడంతో పాటు వెంట్రుకలు దృఢంగా మారతాయి. ఈ రెండు ఆకులను కూడా వేసుకున్న తరువాత ఈ రెండు ఆకులు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఆకులను కూడా చక్కగా వేపుకున్న తరువాత వీటిని కూడా ధనియాలు వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే పెనాన్ని స్టవ్ మీద ఉంచుకొని ఏ కప్పుతో అయితే ధనియాలను కొలుసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు సోంపుని వేసుకోవాలి. అలానే 3 ఇంచుల సొంటుని, అరకప్పు వరకు కళ్ళుప్పుని వేసుకోవాలి. కళ్ళుప్పు బదులుగా సాల్ట్ను కూడా వేసుకోవచ్చండి. వీటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత వీటిని కూడా ధనియాలు వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటినీ కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని జల్లెడను పెట్టుకుని ఈ పొడి అంతా కూడా ఒకసారి జల్లించేసుకోవాలి. ఇందులో ఏమైనా బరకగా ఉండిపోతే వీటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ పౌడర్ మనకి చాలా మెత్తగా రావాలండి. ఎందుకంటే మనం ఈ పొడిని మజ్జిగలో కలుపుకునేటప్పుడు మెత్తగా కనుక ఈ పొడిని గ్రైండ్ చేసుకోకపోతే పొడి మనకి గ్లాస్ అడుగు భాగంలో ఉండిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకు మజ్జిగ పొడి అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ పొడిని మజ్జిగలో ఏ విధంగా కలుపుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న 1 స్పూన్ పౌడర్ని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తరువాత ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలిసేటట్టుగా కవ్వంతో కలుపుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పెరుగును కొలుసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు మంచినీళ్ళను వేసుకోవాలి. అలానే తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కవ్వంతో కలుపుకోవాలి. మనం పొడిని చేసుకునేటప్పుడు అందులో ఉప్పుని వేసుకున్నాం కాబట్టి మజ్జిగలో మనం ఉప్పుని వేసుకున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా మజ్జిగ అంతా కూడా చక్కగా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇందులో మీరు కావాలంటే కూలింగ్ వాటర్ని వేసుకోవచ్చండి, లేదంటే నార్మల్ వాటర్ని కూడా వేసుకోవచ్చు. నార్మల్ వాటర్ని వేసుకొని కలుపుకున్నానండి కాబట్టి నేను లాస్ట్లో ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న ఈ మజ్జిగను గ్లాసెస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని మజ్జిగలోకే కాదండి, వేడివేడి రైస్లో వేసుకొని నెయ్యిని వేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.